నంద్యాల జిల్లా డోన్ జాతీయ రహదారిలోని ఉంగరానిగుండ్ల వద్ద ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. ముగ్గురు యువకుల్ని గుర్తు తెలియని వాహనం ఢీకొట్టింది. ఈ ఘటనలో ముగ్గురు యువకులు అక్కడికక్కడే ప్రాణాలు కోల్పోయారు. సమాచారం అందుకున్న పోలీసులు ఘటన స్థలానికి చేరుకొని మృతదేహాలను డోన్ ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. ముని ప్రభాకర్లు తుగ్గలి మండలం లింగనేని దొడ్డి గ్రామానికి చెందిన వారుగా దశ దశరథ్ డోన్ మండలం చెన్నగుండ్ల వాసిగా పోలీసులు గుర్తించారు. మృతులు పెయింటింగ్ పని నిమిత్తం డోన్కు వచ్చి తిరిగి గ్రామానికి వెళ్తుండగా ఈ ప్రమాదం జరిగింది. నంద్యాల జిల్లా డోన్ జాతీయ రహదారిలోని ఉంగరానిగుండ్ల వద్ద ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. ముగ్గురు యువకుల్ని గుర్తు తెలియని వాహనం ఢీకొట్టింది. ఈ ఘటనలో ముగ్గురు యువకులు అక్కడికక్కడే ప్రాణాలు కోల్పోయారు. ఇక నంద్యాల జిల్లా రోడ్డు ప్రమాదానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి కృష్ణ అందిస్తారు. కృష్ణ, చెప్పండి.
నంద్యాల జిల్లా డోన్ మండలం ఉంగరానిగుండ్ల వద్ద నలభై నాలుగో నెంబర్ జాతీయ రహదారిపై గత రాత్రి ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. ఈ ప్రమాదంలో బైక్ పై వెళ్తున్న ముగ్గురు యువకుల్ని గుర్తు తెలియని వాహనం ఢీకొనడంతో ముగ్గురు యువకులు అక్కడే రోడ్డు మృతి చెందారు. ఇదే నేపథ్యంలో ఆ ముగ్గురు యువకులు ఆ ముని ప్రభాకర్ అనే ఇద్దరు యువకులు ఆ పత్తికొండ నియోజకవర్గం తుగ్గలి మండలం లింగనేనిదొడ్డి గ్రామానికి చెందిన వారు కాగా, ఆ దశరథ అనే వ్యక్తి మాత్రం డోన్ మండలం చనగొండ్ల గ్రామానికి చెందిన వ్యక్తి. ఈ ఈ ముగ్గురు మా మంచి మిత్రులు. అదేకాక వీరు తరచూ రోజు ఆ ఉపాధి నిమిత్తము పెయింటింగ్ వర్క్ చేసుకుంటూ జీవనం సాగించేవారు. ఈ ఇదే క్రమంలో ఆ రోజువారీ కార్యక్రమం దినచర్యలో భాగంగా వారు ఉదయం నుంచి రాత్రి వరకు డోన్ పట్టణంలో పెయింటింగ్ వర్క్ పూర్తి చేసుకుని ఇరువురు కలిసి గత రాత్రి పది పదిన్నర గంటల ప్రాంతంలో డోన్ నుంచి తమ స్వగ్రామాలకు బయలుదేరేందుకు బైక్ పై ముగ్గురు వెళ్లారు. ఇదే నేపథ్యంలో బైక్ పై వెళ్తుండగా ఒక్కసారిగా ఆ హోరు గాలి జోరు వాన పడడంతో ఆ గాలికి ఆ గాలి వేగంలో ఆ వర్షంలో ఆ గుర్తు తెలియని వాహనము ఆ బైక్ ను ఢీకొనడంతో ముగ్గురు అక్కడికక్కడికే మృతి చెందారు. కనీసం ఆ ప్రమాదం జరిగిన ఘటన కూడా కనుగొనేందుకు సుమారు గంట పైగా పడినట్లు మనకు సమాచారం అందుతుంది. ప్రస్తుతం ఆ బైక్ పడిన ఆ సంఘటన చూసిన అటువైపుగా వెళ్తున్న వాహనం వారు తిరిగి వన్ not eight కు తర్వాత పోలీసులకు సమాచారం ఉండడంతో హుటాహుటిన వన్ not eight వాహనం అక్కడి నుంచి బయలుదేరి మృతుల్ని డోన్ ప్రభుత్వ వైద్యశాలకు తరలించారు. అప్పటికే వారు మృతి చెందినట్లు వైద్యులు కూడా నిర్ధారించారు. ఇదే నేపథ్యంలో ఈ ముగ్గురు యువకులు అంతా ఇరవై ఒక్క ఏళ్ల వయసు లోపలే కావడంతో అంతా ఆ గ్రామంలో విషాద ఛాయలు అలుముకున్నాయి. ప్రస్తుతం వీరిపైనే ఆ కుటుంబాలు మొత్తం ఆధారపడి ఉండడంతో ప్రస్తుతం ఆ కుటుంబాలు అనాథాలుగా మారినాయని చెప్పవచ్చు. ప్రస్తుతం ఈ ఈ ఈ ఘటన మృతు మృతదేహాల వద్ద ఆ బంధువులు రోధిస్తున్న తీరు ఆసుపత్రి ప్రాంగణం అంతా చూసేవారిని కూడా కలిసివేసింది. ఇలాంటి ప్రమాదాలు పునరావృతం కాకుండా పోలీసులు కట్టుదిట్టమైన చర్యలు తీసుకోవాలని చెప్పి స్థానికులు, బాధితులు కూడా కోరుతున్నారు. Varalakshmi.
Right right Krishna, thank you.